University grants commission, మనం అందరం కామన్గా యూజీసీ అంటూ ఉంటాం కదా. ఆ యూజీసీ ఏంటి అంటే ఒక మన యూనివర్సిటీస్ నడవడానికి ఒక ప్రోటోకాల్స్ ఎట్లెట్లు ఉండాలో అవన్నీ ఫాలో చేయడానికి చెప్పేదే యూజీసీ. అయితే మన చట్టానికి యూజీసీకి రిలేషన్షిప్ ఏంటి అని అంటే ఇవాళ ఒక ఇంటర్ కనెక్టెడ్ కేసు ఒకటి చెప్పబోతున్నాను మీకు ప్రజలారా. ఇదేంటంటే రోహిత్ వేముల అనే అతను చనిపోయింది తెలుసు కదా మీకు, ఒక P H D scholar from University of Hyderabad. ఇంకొక అమ్మాయి డాక్టర్ పాయల్, ఆమె ముంబైలో ఒక డాక్టర్ అన్నమాట, గైనకాలజిస్ట్ అండ్ ఆబ్స్టెట్రిషియన్. ఈయనేమో రోహిత్ వేముల పిహెచ్డి స్కాలర్. అయితే వీళ్ళిద్దరు చనిపోయారు ట్వంటీ సిక్స్టీన్లో అయినా ట్వంటీ నైన్టీన్లో ఆ అమ్మాయి, ఇద్దరు చనిపోతే ఈ వీళ్ళిద్దరు మదర్స్ ఏం చేసిండ్రంటే ఈ కేసును తీసుకొని సుప్రీంకోర్టుకి వెళ్ళిండ్రు. ఏ బేసిస్ మీద సుప్రీంకోర్టుకి వెళ్ళిండ్రు అంటే ఆర్టికల్ నెంబర్ థర్టీ టూ. ఇది గుర్తుపెట్టుకోండి ప్రజలారా, ఎందుకంటే ఈ చట్టం ఎంత బలమైంది అంటే సుప్రీంకోర్టును కదిలించగలిగే ఒకే ఒక ఆర్టికల్ ఏంటంటే article number thirty two. This the heart and soul of the Indian constitution. ఎందుకు ఆ మాట చెప్తా ఉన్నా అంటే ఇది నా మాట కాదు, డాక్టర్ అంబేద్కర్ గారే చెప్పినారు. మొత్తం అసలు అన్ని ఆర్టికల్స్ అయ్యి ప్రజెంటేషన్ అంతా అయిన తర్వాత ఆయన అడిగినట, మీకు ఏ ఆర్టికల్ అంటే ఎక్కువ ఇష్టము అంటే ఆయన ఆర్టికల్ నెంబర్ థర్టీ టూ అని చెప్పారు. ఎందుకు అంటే ఇప్పుడు మనందరం జైభీమ్ సినిమా చూసే ఉండుంటాం చాలామంది, నేను చూసినాను కాబట్టి చెప్తా ఉన్నాను. అందులో ఆ అబ్బాయి తప్పిపోతాడు అనమాట. అంటే ఆ అబ్బాయి అంటే మిస్సింగ్ కేసు కింద ఉంటారు కదా, ఆయన కోర్టును కదిలించడానికి ఆర్టికల్ థర్టీ టూను వాడతాడు, దాన్ని హేబియస్ కార్పస్ అంటుంటారు. అట్లాగే సోనం వాంగ్చుక్ గారిని జైల్లో పెట్టారనమాట. జైల్లో పెట్టినప్పుడు ఆయన మీద ఎఫ్ఐఆర్ లేదు, ఏం లేదు, ఇంకా ట్రయల్ లేదు, ఏం లేదు. అదంతా ఏం లేకుండా ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టేస్తే వాళ్ళ వైఫ్ కూడా ఆర్టికల్ థర్టీ టూనే యూజ్ చేసిండు. ఇవాళ రోహిత్ వేముల అండ్ డాక్టర్ పాయల్ వాళ్ళ మదర్ వాళ్ళిద్దరు కూడా ఇదే ఆర్టికల్ నెంబర్ థర్టీ టూని యూజ్ చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చిండ్రు. ఎట్లా అంటే త్రూ the court. ఈయన రోహిత్ వేముల, ఇంకో ఈ అమ్మాయి డాక్టర్ పాయల్. ఈయన సూసైడ్ చేసుకుని చనిపోయిండు, ఈ ఈ అమ్మాయి కూడా సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఇక వీళ్ళ ముగ్గురు ఎవరు అంటే ఇగో ఈ అమ్మాయిని హరాస్ చేసిన ముగ్గురు సీనియర్ కొలీగ్స్. ఈమె పేరు హేమ అహుజా, భక్తి మహరి, అంకిత ఖండేల్వాల్. సో వీళ్ళు ముగ్గురు అనమాట. ఈయన యూనివర్సిటీలో లొకేషన్లోనే ఈయన సూసైడ్ చేసేసుకున్నాడు. ఇంకా ఈ అమ్మాయి ఏమో ఇటు అయిపోయింది. సరే, ఇదంతా అయింది కదా. వీళ్ళ కేసులు మూవ్ చేసింది ఎవరు అంటే this is one of the historic case అని చెప్తాను. ఎందుకు హిస్టారిక్ కేసు అంటా ఉన్నానంటే ఇట్లాంటి బాధ ఏ తల్లిదండ్రులు పడకూడదు అన్న ఉద్దేశంతో ఇగో వీళ్ళిద్దరు, Radhika Vemula, mother of Rohith Vemula, right. ఇగో ఈమె ఎవరు? Abeda Tadvi. Who is this Abeda Tadvi? She is doctor Payal mother. Okay, Payal Tadvi వాళ్ళ mother, who is a doctor అనమాట. అంటే తాద్వి వాళ్ళ మదర్ కాదు, పాయలే Doctor, right? అయితే వీళ్ళు ఏం చేసిండ్రంటే వీళ్ళు ఆర్టికల్ నెంబర్ థర్టీ టూని యూజ్ చేసి సుప్రీంకోర్టులో ఇగో త్రూ this advocate దిశా వాడేకర్ తోటి ఈ కేసు సుప్రీంకోర్టులో వేయించారు. సుప్రీంకోర్టులో వేయిస్తే సుప్రీంకోర్టు ఏం చేసింది అంటే ఈ కేసు ఎప్పుడైతే ఆర్టికల్ థర్టీ టూని యూజ్ చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళినారో సుప్రీంకోర్టు యూజీసీకి ఒక మీరు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చాల్సిందే వస్తుంది, ఎందుకంటే డిస్క్రిమినేటరీ లా మీరు మార్చాల్సి వస్తుంది అని చెప్పి చెప్పినారు. అయితే యూజీసీ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ. ఒక ఇండిపెండెంట్ బాడీ మంచిగా పనిచేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు ఒకసారి చూడాలి. వాళ్ళ ఈ ఇండిపెండెంట్ ఇప్పుడు క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ప్రకారం కనుక చూస్తే ఇగో ఇది యాంటీ డిస్క్రిమినేషన్ రెగ్యులేషన్స్ అనమాట. క్యాస్ట్ డిస్క్రిమినేషన్స్ ఒకటే కాదు, religious discrimination, race discrimination, gender discrimination, disability discrimination, ఇట్లా ఏ డిస్క్రిమినేషన్ ఉండకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు వర్డిక్ట్లో యూజీసీకి చెప్పింది. మీరు ఇవి లేకుండా ఒకటి చట్టాన్ని తయారు చేయాల్సి మీరు చేయండి అని చెప్పి చెప్తే యూజీసీ వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కేసు యూజీసీకి వెళ్తే అప్పుడు యూజీసీ వాళ్ళు think thirteenth or fourteenth somewhere around that January వీళ్ళు అవన్నీ వెబ్సైట్లో అప్లోడ్ చేసిండ్రు. ఈ కేసు అంతా ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండాలని చేసిండ్రు అంటే మీరు ఒకసారి చూడండి. ఈ యాంటీ డిస్క్రిమినేషన్ ఉండొద్దు అంటే ఇగో చూడండి, ban discriminatory practices, clear prohibition of caste based discrimination, ఇది ఉండకూడదు. ఇందులో తప్పే ఉందో నాకు అయితే అర్థం కాలేదు. ఓకే, ఇది అద్భుతమైంది. ఎందుకంటే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ఉండకుండా ఉంటేనే వీలైనంత మటుకు బయాస్ తగ్గిస్తే ప్రోగ్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనిషి ప్రశాంతంగా ఉన్నప్పుడే ఎదగలడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని. అంతేగాని ఇట్లాంటి డిస్క్రిమినేషన్లు ఇట్లాంటి ఒక హాస్టల్ ఎన్విరాన్మెంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా బుర్ర సరిగా పనిచేయదు, అది దానికి ఎదుగుదలకు బాగా ఇబ్బంది పడుతుంది. అయితే ఏ లేదు స్ట్రెస్లో ఉన్నప్పుడు చాలామంది పర్ఫామ్ చేస్తూ ఉంటారంటే మనం అట్లా కాదు, మెజారిటీని చూసుకొని మాట్లాడాలి. మనం వందలో ఎంతమంది అట్లా పర్ఫామ్ చేస్తారు అనేది చూడాలి. ఎందుకంటే దేశం అంటే అందరితో కలుపు ముందుకెళ్ళేది. దేశం అంతా స్ట్రెస్లో ఉన్నప్పుడు ఎట్లా ముందుకెళ్తాం మనం? వెళ్ళాం. మనం ఏదో అక్కడ ఐదుగురు ఇక్కడ పది మంది చూసి చెప్పడానికి రాదు. దేశం అంతా కలిసి ముందుకెళ్ళాలి అంటే వీలైనంత మటుకు బయాస్ను తగ్గించాలి, రైట్? ఇది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చెప్పింది, అలా తప్పు నాకు ఏం కనిపించలేదు. తర్వాత నో సెగ్రిగేషన్. చూడండి ఇప్పుడు ఏం చేస్తారంటే హాస్టల్స్ కానీ క్లాస్ రూమ్లో కానీ బ్యాచ్లలో కానీ ఇంకా ర్యాంక్ ప్రకారం కేటగిరీ ప్రకారం ఇట్లా సెగ్రిగేషన్ అంటే ఇగో ఇది ఎస్సీ హాస్టల్ అన్నట్టు, ఒకటి ఎస్టీ హాస్టల్ అన్నట్టు, ఒకటి బీసీ హాస్టల్ అన్నట్టు, ఇట్లాంటి ఏమీ ఉండకూడదు. లేకుంటే ఇది నార్త్ ఈస్ట్ వాళ్ళు అన్నట్టు, ఇది సౌత్ వెస్ట్ అన్నట్టు వాళ్ళు, లేకుంటే సౌత్ వాళ్ళు అన్నట్టు, ఇట్లా ఇట్లాంటి డిస్క్రిమినేషన్స్ ఎక్కడా ఉండకూడదు అనేది ఒకటి తీసుకొచ్చిండ్రు. This also a fantastic thing. తర్వాత కమిటీలు వేస్తారు. ఇప్పుడు యూనివర్సిటీలలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నప్పుడు అది ఎవరికైనా ఉండొచ్చు, ప్రొఫెసర్లకే ఉండొచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్లకే ఉండొచ్చు, హెడ్లకే ఉండొచ్చు, వీసీలకే ఉండొచ్చు, స్టూడెంట్స్కే ఉండొచ్చు, ఎవరికైనా ఉండొచ్చు.
హై ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఎట్లాంటి డిస్క్రిమినేషన్ ఉండకూడదు అంటే వాళ్ళు ఏం చేశారంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్ప్యూట్ కమిటీ వేస్తే fifty percent will be belong to like you know reserved communities, B C S C S T వాళ్ళకు, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఏమో అన్రిజర్వ్డ్ కేటగిరీ, ఈ గ్రూప్ ఇట్లా ఉండాల్సిందే అని చెప్పి చెప్పిండ్రు. This is a fantastic move. ఎందుకంటే ఎవరికి చెప్పుకోవాలి, లేకుంటే ఎంత కష్టమవుతుంది అది. దానిలో అబ్బాయిలే ఉండొచ్చు, అమ్మాయిలే ఉండొచ్చు, లేకుంటే ఎస్సీలే ఉండొచ్చు, ఎస్టీలే ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు, బీసీ బిడ్డనే ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు. మరి అట్లాంటప్పుడు వాళ్ళు ఎవరి దగ్గరికైనా అప్రోచ్ అయ్యి చెప్దాము అని అనుకుంటే వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఉంటే ఈజీగా అవుతుందేమో అన్న ఉద్దేశంతో ఎవరికైనా ఆ ఫీలింగ్ ఉంటుంది. యూనివర్సిటీ కూడా అదే అనుకొని చెప్పింది. ఎందుకంటే సుప్రీంకోర్టు దాన్ని యాక్సెప్ట్ చేస్తూ అట్లా ముందుకెళ్తా ఉంది కాబట్టి, లేకుంటే మనం చెప్తే వినరు కదా వాళ్ళు. ప్రొటెక్షన్ ఫర్ కంప్లైనెంట్స్, నాకు హరాస్మెంట్ అవుతుంది అని ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఇక అంతే సంగతి, ఇక వాళ్ళని ఎగ్జామ్లలో పాస్ చేయరు, వాళ్ళని ఎగ్జామ్లలో ఏం కానియరు, ఈ లొల్లంత ఉంటుంది. సో అట్లాంటి వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందే అని చెప్పి యూనివర్సిటీ చెప్పింది. దాంట్లో తప్పు నాకు ఏం కనిపించలేదు. Caste informed mental health support అంటే ఇది ఇంకోటి ఇంపార్టెంట్. ఒకటి ఇప్పుడు అసలు రిజర్వేషన్ అనే దాన్ని మనం కనుక చూస్తే caste informed mental health support ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే అసలు మెంటల్ హెల్త్ లేక చాలామంది దెబ్బతింటారు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ప్రాపర్గా గైడ్ లైన్స్ లేక, ప్రాపర్ గైడెన్స్ కనుక ఉన్నట్టుంటే వాళ్ళు ఒక మంచి పద్ధతుల్లో వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ మందికి ఉంటాయి. ఇప్పుడు రిజర్వేషన్ ఉండాలి ఉండొద్దు అనేది మనం ఆ సబ్జెక్ట్ కనుక మనం కొంచెం డెప్త్గా ఆలోచిస్తే, let's say ఒక సిటీలో ఉన్న వ్యక్తో, లేకుంటే ఇంకా వెల్ ఆఫ్ ఫ్యామిలీ నుంచో, లేకుంటే ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకు ఈ ఆపర్చునిటీస్ కొంత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే they are very well aware about what is going on in the environment and what they want to do, right? అదే ఊర్లలో ఉన్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, లేక పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చే వాళ్ళు, వాళ్ళకు కొంత ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. They have to work more hard and they have to be like you know kind of aligned with everybody in the society. అంత తీసుకొని రావాల్సి వస్తూ ఉంటుంది. వీళ్ళకేమో అవేర్నెస్సే ఉండదు, కష్టం. ఇంకా వాళ్ళు ఎంతో కొంత కొంచెం తక్కువ పడాల్సి వస్తుంది. ఎందుకంటే అవేర్నెస్ లేక పడే కష్టం చాలా వింతగా ఉంటుంది, అవేర్నెస్తో ఉంటే పడే కష్టం చాలా వేరేగా ఉంటుంది. ఇప్పుడు అట్లాంటి సందర్భాల్లో అవేర్నెస్ లేకుండా ఉండే వాళ్ళు ఎక్కువ ఎవరు అంటే down trodden communities like B C, S C, S T వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళ ఫ్యామిలీస్ కుటుంబాలు కొంత తక్కువ అవేర్నెస్ తోటి ఉంటాయి. అదే మనం ఫార్వర్డ్ కమ్యూనిటీని కనుక చూస్తే వాళ్ళు రాజులు, క్షత్రియులు ఇట్లా వీళ్ళందరూ ఉంటారు కదా, ఇంకా బ్రాహ్మణ్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉంటారు ఆ కుటుంబాల్లో, ఆ ఫ్యామిలీస్లో, అంటే రకరకాలుగా ఉంటూ ఉంటారు అనమాట. ఎక్కువ అంటే they are more advanced, అందుకనే వాళ్ళను ఫార్వర్డ్ కమ్యూనిటీ అంటుంటారు. సో వాళ్ళకి ఆ ఉండే రిసోర్సెస్ బెటర్గా ఉంటాయి, అవేర్నెస్ బెటర్గా ఉంటుంది. వాళ్ళు అంతకంటే ముందు నుంచే వాళ్ళ ఫ్యామిలీ అంతా చదువుకున్న వాళ్ళు ఉంటుంటారు కాబట్టి వాళ్ళకు ఆ కాగ్నిషన్ లెవెల్స్ కూడా మంచిగా వస్తూ ఉంటాయి, ఆ బిహేవియర్ ప్యాటర్న్స్ కూడా మంచిగా వస్తూ ఉంటాయి. వీళ్ళకు ఆ బిహేవియర్ ప్యాటర్న్స్ తెలియవు, ఎట్లా మూవ్ కావాలో తెలియదు, ప్రాపర్ గైడెన్స్ ఉండదు. ఇంకా అంత యూనివర్సిటీకి వచ్చిన తర్వాతనే they will be seeing the whole new world, మొత్తం కొత్త ప్రపంచం కనిపిస్తుంది వాళ్ళకు. ఈ ప్రపంచం ఏంది ఇట్టుంది అన్న టైప్లో వింతగా అయిపోయి కొన్నిసార్లు స్ట్రెస్ తట్టుకోలేక కొంతమంది సూసైడ్లో ఎంతో చేసుకున్న వ్యక్తులు ఉన్నారు. అందులో రోహిత్ వేముల అట్నే ఉన్నాడు, ఈ అమ్మాయి డాక్టర్ పాయల్ గారు కూడా అట్లనే ఉన్నారు. సో అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇది ఇట్లా ఉండకూడదు. ఉండకూడదు అంటే ఇగో ఇట్లాంటి యూనివర్సిటీ ఇట్లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకువస్తేనే ఇది మంచిది, లేకుంటే కష్టం. అయితే ఈ మెంటల్ హెల్త్ ఇక్కడ అయిపోలేదు. ఈ క్యాస్ట్ బేస్డ్ ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ they have an impact on student safety and suicidality. అంటే ఇది ఈ సూసైడ్లు తగ్గించడానికి ఇవి చాలా బాగా పనిచేస్తాయి. సో ఇది ఒకటి ఇక్కడ అయిపోయింది. తర్వాత మీరు చూడండి ట్వంటీ ఇప్పుడు there is a rise in reported case caste discrimination on campuses ఎప్పుడు ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ మధ్యలో. ఇది నేను చెప్పింది కాదు, నేషనల్ క్రైమ్ బ్యూరో వాళ్ళ డేటా ఇది, అట్లాంటి వాళ్ళది తీసుకొని వచ్చిండ్రు. సో దీంతో ఏం చేసిందంటే సుప్రీంకోర్టు చూడండి యూజీసీని ఇవన్నీ ప్రాపర్గా రాసుకుని రండి అంటే వీళ్ళు ట్వంటీ ట్వెల్వ్లో ఉన్న రూల్స్ను ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్కి బలంగా రాసుకొని తీసుకొచ్చారు. అయితే తీసుకొస్తే దీంట్లో నష్టమేం జరిగిందంటే ఏం లేదు. ఇగో చూడండి, మ్యాండేటరీ ఈక్విటీ కమిటీ చెప్పినాను కదా, fifty percent S S C S T B C women వీళ్ళందరూ డిజేబుల్డ్ పీపుల్ ఉంటారు కదా, వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఉండాల్సిందే కమిటీలో, వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉండాల్సిందే, ఎందుకంటే వాళ్ళ కష్టాలు నష్టాలు వాళ్ళకి ఎక్కువ తెలుస్తాయి అన్న ఉద్దేశంతో. తర్వాత ఈక్వల్ ఆపర్చునిటీ, ఓకే, ఈ ఈక్వల్ ఆపర్చునిటీ అందరికి సమానంగా దొరకాలి కాబట్టి ఈక్విటీ పెంచే అవకాశాలు చాలా ఎక్కువ చేసిండ్రు. అది స్టూడెంట్ కానీ స్టాఫే కానీ హ్యాండిల్ డిస్క్రిమినేషన్స్ ఇవి ఏవన్నా కానీ. తర్వాత గ్రీవియన్స్, ఇంతకంటే గ్రీవియన్స్ కోసం అంటే ఇప్పుడు ఎవరికైనా ఇబ్బంది అనిపించింది అనుకోండి, twenty four by seven support ఉండాల్సిందే, పదిహేను రోజులలో ఒక రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయాల్సిందే, వీలైనంత మట్టుకి చేయాల్సిందే అని చెప్పి గైడ్లైన్స్ పట్టుకొచ్చారు. రైట్, వీళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ హెల్ప్ లైన్ ఉండాల్సిందే అని చెప్పి రాసుకొని వచ్చిండ్రు. ఈ ప్రొటెక్షన్, బ్రాడర్ ప్రొటెక్షన్, ఓకే, వీళ్ళందరికీ కూడా ప్రాపర్గా ప్రొటెక్షన్ ఉండాలి, అన్ని రకాలుగా ఉండాల్సిందే, ఎవరి నుంచి కూడా ఇబ్బందులు జరగకుండా ఉండాలి. దీనికి అసలు వీసీని ప్రిన్సిపల్ కూడా డైరెక్ట్గా రెస్పాన్సిబుల్ చేయాల్సి వస్తుంది. వీళ్ళు కనుక రెస్పాన్సిబుల్ లేకుంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక డిపార్ట్మెంట్ హెడ్, ఒక ప్రిన్సిపల్, ఒక వైస్ ఛాన్సలర్ వాళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నారనుకోండి, మిగతా వాళ్ళందరూ అలైన్ అయ్యి ప్రాపర్గా అలైన్లోనే ఉంటారు. అదే వాళ్ళే స్ట్రిక్ట్గా లేరు అనుకోండి, ఎవరు అలైన్ అయ్యి ఉంటారు, ఎట్లా నడుస్తుంది అది? సో ఇప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకున్నాం అనుకోండి, వాళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నారనుకోండి, మనం ఆ పద్ధతులు ఫాలో అవుతాం. ఎట్ the same time రాష్ట్రంలో కానీ ఇంకా అట్లా ఎక్కడైనా కానీ okay head of the department కానీ ఎవరన్నా వాళ్ళు హెడ్ ఎవరు ఉంటారో వాళ్ళు ప్రాపర్ పద్ధతులు అంటే మిగతా వాళ్ళందరికీ కూడా అది పాసిబుల్ మంచిగా అవుతుంది, లేకుంటే కాదు. సో అందుకని వీసీని ప్రిన్సిపల్ని కూడా ఇంక్లూడ్ చేసింది, they are responsible for all these grievance cases అని చెప్పి. ఇది చాలా మంచి విషయం. అయితే పెనాల్టీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు యూనివర్సిటీ పిల్లలు ఉంటారు, పాపం వాళ్ళ వాళ్ళే ఒక ఊరు నుంచి వచ్చి వాళ్ళ సరిగా పేరెంట్స్ సరిగా డబ్బులు లేని వాళ్ళు, లేకుంటే ఏదో డిజేబుల్డ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళందరికీ స్టైపెండ్లు వాళ్ళ మీద కోపంతో స్టైపెండ్లు తగ్గించి లేకుంటే స్టైపెండ్లు క్యాన్సిల్ చేస్తే ఇంకా వాళ్ళు ఎట్లా, వాళ్ళని హాస్టల్ నుంచి తీసి వేసేస్తే ఇప్పుడు బయట వేస్తే Rohith Vemula అట్నే కదా, ఆయన నన్ను హాస్టల్ నుంచి బయటకు వేసేసినారు, స్టైపెండ్ కట్ చేసినారు, ఇట్లా ఏం లేక చనిపోయిండు ఆయన. So he passed away. అట్లా అంటే నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఇట్లాంటి సందర్భాలు జరగొద్దు, ఇట్లాంటివి ఉండాలి అంటే ఇట్లాంటి ప్రాపర్గా ఉండాలి అంటే ఆ గ్రీవెన్సెస్కి రెస్పాన్సిబిలిటీస్ ఉండి పెనాల్టీస్ కూడా ఉంటేనే అందరూ ఒక చట్టం ప్రకారం ఫాలో అవుతారు. లేదు ఇందులో కారు అని అంటారు. ఇగో ఇప్పుడు క్రిటిక్స్ ఏం చెప్తున్నారంటే సపోర్టర్స్ ఏమో ఇవన్నీ న్యాయంగా జరిగినాయి, మంచిదే కదా, అందరికి ఎంతోమందికి న్యాయం జరుగుతుంది కదా అని చెప్తారు. అంటే నేను న్యాయమే ఎక్కువ జరుగుతుందని చెప్తా, అన్యాయమే తక్కువ జరుగుతుందని చెప్తా. ఎందుకు అంటా ఉన్నాను ఆ మాట అంటే ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఉమెనే ఉంటారు అనుకో, మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక బస్సులో వెళ్తారు వాళ్ళు, రోజు పొద్దున బస్సులో వెళ్ళేప్పటి నుంచి ఇంకా సాయంత్రం మళ్ళీ బస్సులు వచ్చుడు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఎన్నోసార్లు అంటే వర్క్ ప్లేస్కి వెళ్ళేటప్పుడు కానీ బయటకు వచ్చేటప్పుడు కానీ ఏదో ఒక విధంగా మీరు చూసుకుంటే ఎన్నోసార్లు వాళ్ళు కొంత ఇబ్బందిగా పరిస్థితి ఉంటుంది. రోజు పదిసార్లు కూడా అట్లాంటి ఇబ్బందులు జరగవచ్చు వాళ్ళకు, బస్సు ఎక్కువ ఉంటే దిగుతూ ఉంటే అట్లా ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా చెప్తా ఉన్నాను. ఎవరు చూసిండ్రు అది? సిటీ బస్ అయి ఉండొచ్చు, ట్రాఫిక్ ఇంకా వేరే బస్సులు అయి ఉండొచ్చు, ఎక్కడైనా ట్రాన్స్పోర్టేషన్ అయి ఉండొచ్చు, ఇంకా ఏదైనా పద్ధతి అయి ఉండొచ్చు, ఎక్కడైనా క్రౌడెడ్ ప్లేస్ అయి ఉండొచ్చు. అట్లాంటి జాగాలలో పదిసార్లు కూడా వాళ్ళు పర్ డే ఇబ్బంది పడతారు. మరి అవన్నీ తీసుకొని ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళతో ఎవరితో కొట్లాడుతున్నారా? కాదు కదా, ఎవరు కంప్లైంట్స్ చేయరు. సరే పోంతే ఏదో నాశనంగా అంతే ముందరకు పోదాం అన్న టైప్లో అట్లా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మరి అట్లాంటప్పుడు మనం అట్లా న్యాయంగా ఏదో నడుచుకుంటున్న ఒక డిజేబుల్డ్ పర్సన్ అనుకుందాం మనం. డిజేబుల్డ్ పర్సన్కు ఇప్పుడు ఎట్లుంటుంది అంటే వెస్ట్రన్ వరల్డ్లో డిజేబుల్డ్ పర్సన్కు ఫస్ట్ పార్కింగ్ వాళ్ళకే ఉంటుంది, లేబుల్ రాసి ఉంటుంది ఫస్ట్ పార్కింగ్ వాళ్ళకే ఉండాలన్నట్టు. ఓకే, అది అంత బొమ్మ వేసి కూడా ఉంటుంది అక్కడ. సో అంటే నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే అట్లా అన్నీ ఒక పద్ధతి ప్రకారం నడుస్తూ ఉండాలి. ఇప్పుడు అట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళు ఉంటారు అనుకోండి, వాళ్ళకు పువర్ పీపుల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు అనుకోండి, వాళ్ళకు స్టైపెండ్లు కంపల్సరీగా ఇవ్వాలి, లేకుంటే చదువుకోవడానికి రాదు వాళ్ళకు. ఊర్లలో సరిగా అంటే చిన్న కుటుంబాల నుంచి వస్తూ ఉంటారు, అప్పుడు వాళ్ళకు ఆ ఫెసిలిటీ సరిగా లేక చదువు మధ్యలో డ్రాప్ అయిపోతుంది. వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడి నుంచో చిన్నప్పటి నుంచో తెలుగు మీడియం చదువుకొని ఊర్లలో నుంచి అసలు ఎవరు గైడెన్స్ లేకుండా ఉన్న దాని నుంచి అక్కడి నుంచి లాక్కుంటూ వస్తారు వాళ్ళ బండిని. అంత దూరం నుంచి వాళ్ళు బండి లాక్కుంటూ వస్తున్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, ప్రజలది, మనందరిది కూడాను. అందులో you know ఇప్పుడు యూజీసీ తీసుకునే కొత్త స్టెప్ చాలా అద్భుతమైన స్టెప్స్, చాలా మంచి. అయితే క్రిటిక్స్ ఏం చెప్తారో చూసుకుందాం మనం. వీళ్ళు ఏం చెప్తా ఉంటారంటే ఇగో డిస్క్రిమినేషన్ అనేది బ్రాడర్ డెఫినేషన్ అంటే చిన్న చిన్న దానికి పట్టించుకోరండి. ఇప్పుడు యూనివర్సిటీ దాకా వచ్చినప్పుడు చిన్న చిన్న దానికి పట్టించుకోరు. ఓకే, ఏదో మిస్యూజ్ అవుతుంది అని చెప్తారు. మిస్యూజ్ అంటే ఇప్పుడు మీరు నేను చెప్పేది కాదు, మీరే వెళ్ళి చూడండి. నేషనల్ క్రైమ్ బ్యూరో ఉంటుంది కదా, దానిలో చూస్తే ninety nine percent of the rape cases are not reported. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి ఎంత అబ్యూజ్ అవుతుంది ఆ సిస్టమ్, ఎంతమంది అబ్యూజ్ అవుతుండ్రో ఆ పద్ధతి ప్రకారం చూడండి. అట్లాగే మీరు ఏదైనా చూసుకోండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు చూసుకుందాం, నైంటీ ఫైవ్ పర్సెంట్ అవి అసలు ఇంకా రిజాల్వ్ కావు సరిగ్గా, వాటిని పెండింగ్ ఉంటూనే ఉంటాయి ఏండ్లకి ఏండ్లు అట్లా. సో అంటే ఏమన్నట్టు మనం అంటే మనం ఏం ఆలోచిస్తున్నాం అంటే మనం ఇంత అన్యాయం జరుగుతుంది అని అనుకున్నప్పుడు వాళ్ళకి ఎంతో కొంత న్యాయం చేయడంలో తప్పేమైనా ఉందా? మీరు స్టాటిస్టిక్స్ ప్రకారం చూసుకున్నా లైక్లీహుడ్ రేషియో, ప్రాబిలిటీ వాల్యూస్ ఏ పద్ధతి ప్రకారం చూసుకున్నా, కాన్ఫిడెన్స్ ఇంటర్వెల్స్, ఇట్లా స్టాటిస్టిక్స్లో ఏ పదాలు చూసుకున్నా అది వాళ్ళకే అనుకోకున్నది. అంటే యూజీసీ వాళ్ళు ఏమేమి రిపోర్ట్ ఇచ్చిందో దానికే ఓటు పడుతుంది తప్ప మిగతా వాళ్ళకి ఓటు పడదు. దే ఇప్పుడు డిస్ప్రపోర్షనేట్గా ఇప్పుడు ఎట్లుంటుంది అంటే జనరల్ కేటగిరీ వాళ్ళను బాగా టార్గెట్ చేస్తూ ఉంటారు ఈ కేసు వల్ల, ఇంకా లేకుంటే మిగతా వాళ్ళకి కాదు అంటే కాదు. ఎందుకైతే ఒకసారి ఆలోచించండి, జనరల్ కేటగిరీని ఎందుకు టార్గెట్ చేస్తారు ఎవరైనా? ఊరికూరికే పోయి ఎవరైతే టార్గెట్ చేయరు కదా, ఏదో ఒక సందర్భం ఉన్నప్పుడే అట్లా జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఎవరికైనా జరగవచ్చు. మిస్యూజ్ కాదా అంటే అయ్యే అవకాశం ఉంది, కానీ misuse versus like you know betterment అనేది కనుక చూస్తే బెటర్మెంట్కి ఇది ఎక్కువ ఓట్లు పడతాయి తప్ప మిస్యూజ్కి ఎక్కువ ఓట్లు పడవు. మీరు ఏ స్టాటిస్టిక్స్ ప్రకారం ఏ నేషనల్ బ్యూరోలోనే వెళ్ళి చూడండి, this is the record and this is record from everywhere. మీరు ఎక్కడన్నా వెళ్ళి చూడండి, అదే కనిపిస్తుంది మీకు, రైట్? ఇప్పుడు ప్రొసీజరల్ ఫేర్నెస్ ఉండకపోవచ్చు, తర్వాత అన్రెస్ట్, ఇంకా తర్వాత ఓవర్ రీచ్ అయి ఉంటుంది. కొన్నిసార్లు ఓవర్ రీచ్ అంటే దానివల్ల మేము ఎక్కువ నష్టపోతామని జనరల్ కమ్యూనిటీ వాళ్ళు చెప్పుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ అంత జరగదు, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు అక్కడ కమిటీ ఉంది, కమిటీలో ఊరికే బ్లైండ్గా వేయరు కదా, ఏదో వీడు మా కమ్యూనిటీ వాడో వాళ్ళ కమ్యూనిటీ వాడో అని చెప్పి బ్లైండ్గా వేయలేరు కదా. మిగతా తొమ్మిది మంది ఉంటారు అక్కడ, పిచ్చోళ్ళు కాదు కదా వాళ్ళందరూ కూడా. సో వాళ్ళందరూ చూసి డిసిషన్ తీసుకునేదే ఒక లెక్క ప్రకారం వస్తుంది. మొన్న ప్రొఫెసర్ మనోహర్ అని చెప్పి ఆయన Osmania University teacher association president, ఆయనను సస్పెండ్ చేసిండు. ఆయన సస్పెండ్ చేసినప్పుడు ఒక కమిటీ వేస్తే కమిటీకి కనీసం ఆయన బెల్లను కూడా వెళ్ళలేదు. అంటే వాళ్ళే డిసిషన్ తీసుకొని ఇంకా పంపించేసేసారు ఆయన సస్పెన్షన్ లెటర్. అంటే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటివి జరగకుండా ఇట్లాంటి డిస్క్రిమినేషన్స్ ఉండ ఉండ ఉండాలి అంటేనే ఇగో ఇట్లాంటి కమిటీలు ప్రాపర్గా ఉండాలి. ఆ యూనివర్సిటీ ఏం చేసిందంటే యూజీసీ చాలా ప్రాపర్గా గైడ్లైన్స్ ఇచ్చింది. ఎవరైతే ఈ రూల్స్ ఫాలో అయితలేరో వాళ్ళకి యూజీసీ అక్రిడేషన్ పోతుంది, ఫండింగ్ పోతుంది అని చాలా స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేసిండ్రు. అంటే ఆలోచించండి ప్రజలారా, స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నప్పుడు ఒక పద్ధతి ప్రకారం మంచి జరుగుతుంది తప్ప చెడు జరిగే అవకాశం చాలా తక్కువ. If it is abused, let's assume ఓ వంద కేసులు ఉన్నాయి అనుకుందాం, వంద కేసులల్లా ఓ ఒక డెబ్బై కేసులు అబ్యూజ్ కేసులు అవుతున్నాయి అనుకోండి, అప్పుడు చట్టం మార్చొచ్చు కదా, చట్టం మారిపోద్ది కదా. ఇప్పుడైతే అట్లా జరుగుతలేదు కాబట్టి కదా ఈ చట్టం పెట్టింది. సో అదొక్కసారి మీరు అందరు ఆలోచించాలి, రైట్? ఇక్కడ ఈ కేసు ఎట్లున్నదంటే ఇది దారుణం అనమాట. రోహిత్ వేముల ఎట్లా చనిపోయాడంటే డిప్రెషన్తో చనిపోయిండు, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ తోటి కాదు అని పోలీసు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఈయనకి ఎందుకు డిప్రెషన్ వచ్చింది మరి అని అంటే ఇక అది ఎవరు చెప్పారు అక్కడ ఎందుకు డిస్క్రిప్షన్ వచ్చిందంటే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ తోటే కదా ఆయనకు డిప్రెషన్ వచ్చింది, తర్వాత దాంతో ఆయన చనిపోయింది. తర్వాత ఇప్పుడు పాయల్ తాద్వి ఉన్నారు కదా, డాక్టర్ పాయల్ తాద్వి, ఈడ government appointed panel says Payal Tadvi was ragged, even ragging చేసిందంట, but no evidence of caste discrimination. ఇంత మరి ర్యాగింగ్ ఒక ఈఎంఐకే చేయాలన్నా ఇంకా వేరే ఎవరు దొరకలేదా? అంటే ఏ బేసిస్ మీద మరి ఇంత ర్యాగింగ్ చేసిండ్రు?
అవునా? సో ర్యాగింగ్కి ఒక హద్దు పద్దులు ఉంటాయా ఉండయా? అంటే ర్యాగింగ్ అంటే ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, ఇక ఏమైనా చేయవచ్చా? అంటే ప్రజలారా, నేను ఒకటి ఏం చెప్తా ఉన్నాను అంటే, ఆ అమ్మాయిని థియేటర్లలోకి రానియలేదు, ఆ అమ్మాయికి ప్రొసీజర్స్ నేర్పించలేదు, వార్డులలో సరిగ్గా ట్రైనింగ్ చేయలేదు, అసలు మొత్తం అసలు బాగా అంటే బాగా ఇబ్బంది పెట్టిండ్రు. ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ కూడా he's he's also a doctor. అంత ఉంటే కూడా వాళ్ళు లాక్కొని రాలేకపోయినరు. ఎందుకంటే people are very much vulnerable. ఎందుకంటే అంత ఆ మెంటల్ కెపాసిటీ అంత ఉండకపోవచ్చు. అంటే ఉండనప్పుడు చిన్నప్పటి నుంచి అట్లా ట్రైన్ కానప్పుడు వాళ్ళు అంత స్టబర్న్గా ఉండలేరు. ఇప్పుడు మీరు వెస్ట్రన్ పిల్లలకి చూడండి, ఈస్టర్న్ పార్ట్లో చూడండి, ఇక్కడ వెస్ట్రన్ పిల్లలు నేను చెప్తా ఉన్నారు కదా, they are head strong people. వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటే అదే చేస్తారు. అంతకుమించి మనం వాళ్ళని చెప్పడానికి కూడా రాదు. ఎందుకంటే they are very clear with their stands, అట్లా ఉంటారు. అంటే ఇది తప్ప ఒప్ప అని తర్వాత మాట్లాడుకుందాం, కానీ చెప్తున్నాను హెడ్ స్ట్రాంగ్ ఉండడానికి మనకు ఈస్టర్న్ పార్ట్ నుంచి వచ్చిన వాళ్ళకంటే ఇండియాకి అట అంటే మన ఈస్టర్న్ వరల్డ్ ఉంటుంది కదా, అంత ఉండదు. కానీ వెస్టర్న్ వరల్డ్లో మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది ఇది అట్లా. So this is one more thing. ఇదేంటంటే plea challenges new U G C regulations asks why quota only for S C S T O B C. Boss ఇక్కడ ఈయన చూడండి, ఈయన ఫైల్ చేసిండు. ఎవరంటే వినీత్ జిందాల్. ఈయన ఈ యూజీసీ రెగ్యులేషన్స్ వచ్చినాయి కదా, దీని మీద మళ్ళీ కోర్టుకు పోయిండు. ఏ ఎందుకు ఇగో ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎందుకు ఈ కోటా ఉండాలని. ఇప్పుడు కోటా ఉంటే నీకు వచ్చిన నష్టమేంది? మనకు రిజర్వేషన్ అనేది వాడుకున్నదే కదా, తప్పేముంది అక్కడ? కమిటీలో వేసేటప్పుడు కూడా కమిటీలో అందరికీ కోటా ఉంటే తప్పేమొచ్చింది నీకు? ఎందుకంటే ఎవ్రీబడి will understand, right? అంటే ఆ కమ్యూనిటీ సాధక బాధకాలు ఏముంటాయో వాళ్ళకి తెలుస్తాయి కదా. మరి నీకేం కష్టం వచ్చింది Vineet Jindal? I I wonder what was his problem, right? తర్వాత uproar intensifies against new U G C equity regulations. ఇది ఎక్కడెక్కడ అంటే ఓ మస్తు మంది ఈ కాషాయం పార్టీ బ్యాచ్ ఒకటి ఉంటుంది అనమాట. ఓ పెద్ద పెద్ద లొలి పెడతా ఉంటారు. అయితే ఈ లొలి పెట్టే కాడ ఇంకొకటి ఏమైందంటే ఇక్కడ చూడండి, బరేలీ సిటీ మ్యాజిస్ట్రేట్ అలంక్ అగ్నిహోత్రి ఈయన ఏం చేసిండంటే జడ్జి, ఈయన జడ్జి నుంచి ఈయన రిజైన్ చేసేసాడు. రిజైన్ చేసేస్తే అక్కడ యూపీ ప్రభుత్వం ఈయన మీద ఒక కేసు పెట్టింది. నువ్వు ఇట్లా ఇట్లా చేయడానికి వీల్లేదు, ఇట్లా డిసెంట్ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఈయన మీద కేసు పెట్టింది. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఇదంతా ఒక సిస్టమ్ లాగా నడిపిస్తూ ఉన్నాను. యూపీలోనే జరుగుతూ ఉంది ఎందుకు, మరి అక్కడ కొన్ని డిస్ట్రిక్ట్లలోనే జరుగుతూ ఉంది ఎందుకు, ఎంత ఒక్క సెక్షన్ ఆఫ్ పీపులే మరి ఎందుకు లొల్లి పెడతా ఉన్నారు, మరి దేశం అంతా ఖాళీగా ఉన్నారు, మరి ఇదే న్యూస్ ఎందుకు పాపప్ చేస్తూ ఉన్నారంటే ఏ న్యూస్ పాపప్ చేద్దాం అనుకుంటారో అదే న్యూస్ పాపప్ చేస్తారు. ఎవరు మాట్లాడితే వాళ్ళ న్యూసే ఎట్లా పాపప్ చేయాలో కూడా కొన్ని పార్టీస్కి తెలుసు. ఇది చాలా తప్పు, ఇట్లా చేయడానికి వీలు పడదు. ఎందుకంటే జనాలు చచ్చిపోతున్నారు అక్కడ. ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ దాకా ఇప్పుడు కనుక చూస్తే చచ్చిపోతూ ఉన్నారు జనాలు, చాలామంది చనిపోయినారు, చాలామంది డ్రాప్ అవుట్స్ అయినరు. ఇప్పుడు ఒక ఊరు నుంచి చిన్న ఒక చిన్న కుటుంబం నుంచి ఎవరో ఒకరు ఐఐటీలో చదువుకుంటారు అనుకుందాం, ఆయనకు సరిగ్గా ఇంగ్లీష్ రాదు, that's okay, over a period of time నేర్చుకుంటారు కదా.
తర్వాత కొంచెం తక్కువ చదువు వస్తుంది కావచ్చు, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం నేర్చుకుంటారు కదా. లేకుంటే ఇప్పుడు పాస్ మార్క్ అనేది నీకు రిజర్వేషన్లో అడ్మిషన్కి మాత్రమే పనిచేస్తుంది తప్ప పాస్ మార్క్ పనిచేయదు కదా. అందరికి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ రావాలంటే అందరికి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్సే కదా, అదే కదా పాస్ మార్కు. మరి అట్లాంటప్పుడు పాస్ కాకుండా ఆయన పాస్ చేయరు కదా అక్కడ. సో అంటే ఫిఫ్టీ పర్సెంట్ కనీసం స్కోర్ చేయాల్సిందే కదా మరి ఆ వ్యక్తి. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే పాస్ దగ్గర రిజర్వేషన్ లేదు, ఒకటి అడ్మిషన్ దగ్గరనే ఉంది. కనుక ఆ అట్లాంటి వ్యక్తి పాస్ అయ్యి ఆయన బయటకు వస్తాడు. ఆయన మనం చేయాల్సిన కాస్త సపోర్టు, కొంత ఓపిక. ఇప్పుడు చూపించాను కదా మీకు, బరేలీ మ్యాజిస్ట్రేట్ సస్పెండ్ చేసేసారు, ఈయన మీద ఒక డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటుంది యూపీ ప్రభుత్వం. ఇదంతా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ లొల్లి పెడతారు చూడండి. దీనివల్ల ఎవరు వీళ్ళు అని అంటే మళ్ళీ ఇదంతా ఒక ఒక టైప్ ఆఫ్ బ్యాచ్ అనమాట. ఈ బ్యాచే ఇక పోయి కొట్లాడుతూ ఉంటుంది అక్కడ. ఇంకో section of students demonstrates at Lucknow University claiming U G C okay promotion of equity in higher education institutions regular twenty twenty six could lead to caste conflict and disrupt social harmony on campuses. Social హార్మనీని disrupt చేసిందా? వీళ్ళు మాట్లాడేదానికి ఏమైనా అర్థం ఉందా? రోహిత్ వేముల, పాయల్ తాద్వి వీళ్ళంతా చనిపోతూ ఉన్నారండి. వీళ్ళు చనిపోతూ ఉంటే కూడా మనం వాళ్ళని కాపాడలేకపోతా ఉన్నాము. మరి ఇది దీన్ని మీరు సపోర్ట్ చేస్తా సపోర్ట్ చేయరనట, అంటే చనిపోయే వాళ్ళు చనిపోయారట. అయితే నేను ఇక్కడ ఓవరాల్గా ఎట్ the end ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఆర్టికల్ థర్టీ టూ Rohith Vemula వాళ్ళ మదర్ రాధికా వేముల, ఇంకా పాయల్ వాళ్ళ అమ్మ తాద్వి, వీళ్ళిద్దరు ఏం చేసిండ్రంటే సుప్రీంకోర్టును ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం యూజ్ చేసి అక్కడ అసలు యుద్ధం చేసిండ్రు. ఎందుకంటే ఎట్లాంటి డిస్క్రిమినేషను, లిబర్టీ ఉండాలి, ఫ్రీ థాట్ ప్రాసెస్ ఉండాలి, ఇవన్నీ ఒక article fourteen, fifteen, seventeen, nineteen, twenty one ఇట్లా ఇవన్నీ ఉంటాయి అనమాట. ఈ ఆర్టికల్స్ అన్నిటి మీద ఎదురుగా ఉండే ఒకే ఒక చట్టం article number thirty two. Article thirty టూని యూజ్ చేసి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ గెలుపు తీసుకొని వచ్చిండ్రు. ఇది నిజంగా చెప్పాలంటే ఒక గొప్ప గెలుపు. ఈ these mothers like you know Tadvi and Radhika గారు, వీళ్ళిద్దరు కూడా గొప్ప మదర్స్, చరిత్రలో నిలిచిపోయే తల్లులు వీళ్ళిద్దరు.